Sri Lakshmi Tirumala agencies Darsi ప్రాంతంలో మొట్టమొదటి సెంట్రల్ గవర్నమెంట్ లైసెన్స్డ్ బాణాసంచా షాపు. మా వద్ద అన్ని రకములైన బాణాసంచా సామాగ్రి హోల్సేల్ రేట్లకే లభించును. మూడు వందల అరవై ఐదు రోజులు బాణాసంచా సామాగ్రి అమ్మబడును. మా వద్ద అనేక రకములైన colour shots, fire crackers, ten thousand వాలా వంటి దీపావళి మందులు లభించును. మా address Sri Lakshmi Tirumala agencies, Chowtapalem road, Darsi, Prakasam జిల్లా. Cell nine six zero three eight six eight five four nine. Proprietor Tirumala Mahesh.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి. Darsi నియోజకవర్గమునకు సంబంధించి ఎన్నికల సంబంధమైన పోస్టల్ బ్యాలెట్స్ భద్రపరిచి ఉన్నటువంటి Darsi తహసీల్దార్ కార్యాలయంలోని స్ట్రాంగ్ రూమ్ను మంగళవారం సాయంత్రం జిల్లా ఎస్పీ గరుడ సుమిత్ సునీల్ పరిశీలించడం జరిగింది. Darsi నియోజకవర్గ ఎన్నికల రిటర్నింగ్ అధికారి లోకేశ్వరరావుతో ఎస్పీ మాట్లాడుతూ వివరాలను తెలుసుకోవటం, పలు సూచనలు చేయటం జరిగింది. ఎస్పీ వెంట Darsi డిఎస్పీ అశోక్ వర్ధన్ కూడా ఉన్నారు.